హలో,
నమో విశ్వకర్మణే.
నమస్కారం సార్, మోహన్ శర్మ గారా?
అవునండి.
అదే మొన్న మీరు ఒక ఛానల్ చూసారు సార్. మీరు ఎక్కడుంటారు సార్?
ఏంటి?
ఏదో గాయత్రి అమ్మవారి గురించి పెట్టారు కదా, అది మీరు ఎక్కడుంటారు సార్?
అవునండి. మేము హై బెంగళూరులో ఉంటామండి.
బెంగళూరా?
ఉమ్.
అంటే మీ అది నాకు అర్థం కాలేదు సార్. ఒకసారి మాట్లాడదాం చేశానండి, అంత మించి ఏం లేదు. మేము బ్రాహ్మిన్స్, మేము హైదరాబాద్లో ఉంటాం.
సరే. అంటే ఒక ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే గాయత్రి విశ్వకర్మలు కళ్యాణం చేయడానికి ప్రయా చేస్తారండి. అసలు విశ్వకర్మకి గాయత్రి కళ్యాణం ఏంటండి? ఉమ్?
విశ్వకర్మ అంటే కంసాలు అండి.
కంసాలు ఎవరు ఎవరు చెప్పారు? కంసాలు అంటే ఇది కర్మశాలి, కంసాలి జాతి పేరు. దానికి వాళ్ళకి జాతి పేరు చెప్తే జాతి పేరు పిలవండి. కంసాలి అంటే జాతి పేరా చెప్పండి? వాళ్ళకి విశ్వబ్రాహ్మణ అని గవర్నమెంట్లో ఉంది. వేదంలో బ్రాహ్మణ అని బ్రాహ్మణ అని విశ్వకర్మ వంశకులు వేదం చెప్తుంది.
అవును విశ్వ
కంసాలని ఎందుకు అంటున్నారు మీరు? మీరు ఊర్వశి, మీకు ఊర్వశి పుత్రులు అంటే మీకు కోపం వస్తుందా రాదా?
ఓహో,
ఊర్వశి ఒక దేవవేశ్య.
అవునవును
అరుంధతి పుత్రులు అంటే మీకు కోపం వస్తుందా రాదా? అరుంధతి మాదిగ మాదిగ పడుచు.
అవునవును అవును.
మీరు ఇలా కంసాలి అంటే మేము మీకు అరుంధతి పుత్రులు మాదిగ వాళ్ళని చెప్పాల్సి వస్తుంది.
అంటే నాకు సబ్జెక్ట్ తెలియదు దాని గురించి.
తెలియకపోతే కరెక్ట్గా మాట్లాడాలండి. మీరు ఎవరితో మాట్లాడుతున్నారో చూసుకొని మాట్లాడాలి.
సారీ అండి. అదే అదే విశ్వకర్మ అంటే అదేనండి, విశ్వబ్రాహ్మణ.
విశ్వకర్మ అంటే విశ్వకర్మ అంటే సృష్టికర్త ఆయన. మీరు ఎవరైతే ఇప్పుడు పురాణ దేవతలు ఉన్నారో వాళ్ళందరికీ సృష్టించింది పరమాత్మ విశ్వకర్మే.
అవునవును
వేదం మీకు వేదంలో టచ్ ఉండదు కాబట్టి, వేదం మీ అంటే మీ వాళ్ళకి తెలియదు కాబట్టి పురాణాలు మాత్రం చదువుతారు, అది ప్రచారం చేస్తున్నారు.
అవునండి అవును.
వేదం చదివితే మీకు తెలుస్తుంది. చెప్పండి, మీ డౌట్ ఏంటో చెప్పండి ఇప్పుడు అడగండి.
అదే నా అదే నా అది చూసాను కానీ నాకేంటో దాని గురించి అలా అర్థం కాలే. మళ్ళీ ఒకసారి మీతో మాట్లాడితే తెలుస్తుందని.
అంటే అదే అంటే మా మాలో కొంతమంది విశ్వకర్మకి గాయత్రికి వివాహం చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే మీ వాళ్ళు గాయత్రి మాకు వేదమాత, మా కులదేవత అంటున్నారంటే మీ కులదేవత మాకు విశ్వకర్మకి భార్య అని చెప్పడం కోసం వీళ్ళు వివాహం చేస్తున్నారు. అది దానికి మేము ఒప్పుకోవట్లేదు. అంటే మాలో ఒక వర్గం అలా చేస్తుంటే దాన్ని మేము విరోధిస్తున్నాం.
ఓహోహో
అటు విశ్వకర్మ పరమాత్మకి ఒక ఛందస్సునిచ్చి వివాహం చేయడం ఏంటి? గాయత్రి అనే దేవత వేదంలో లేదు కదా, మీరు ఎలా చేస్తున్నారు?
ఓహో
వాళ్ళు ఏదో పౌరాణికులు, వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు. వాళ్ళు తప్పు చేస్తే మీరు ఆ తప్పు అని చెప్పాల్సింది పోయి మీరేంటి అవైదికమైన మీరు ఇటువంటి కృతులు చేస్తున్నారని మేము ఆయనకి కోర్టులో కూడా వేసాం, కేసు కేసు వేసినాం.
ఓహో ఓహో నాకు తెలియదు.
అయితే వాడు ఒక కౌంటర్ వీడియో కౌంటర్ వీడియో పెట్టాడు. కౌంటర్ వీడియో అంటే కృష్ణ యజుర్వేదంలో ఉన్నటువంటి దేవాసుర సంయుక్త ఆసన ఒక సూక్తం ఉంది.
మంత్రాలు పెట్టి ఇక్కడ గాయత్రి అని ఉంది కదా అని అంటున్నాడు. అంటే ఆయన పాపం ఆయనకు తెలియదు, అంటే అది గాయత్రి అనే ఇష్టి అనమాట. అది అంటే గాయత్రి పేరుతో ఉన్నటువంటి యజ్ఞం. ఆ యజ్ఞం చేయకుండా వీళ్ళు యుద్ధంలో ఉండిపోతారు, తన యొక్క శక్తి కోల్పోతారు. మళ్ళీ యజ్ఞం దేవతలు చేస్తారు, ఆ శక్తులు పొందుతారు. అది రహస్యం. అక్కడ గాయత్రి దేవత కాదు, అది ఇష్టి అది. అందుకే ఇయం సా అనే పదాలు ఉపయోగించారని ఆయన కౌంటర్ ఇచ్చాము అది. తర్వాత గాయత్రి దేవత కాదు ఛందస్సు అని చెప్పేసి చాలా వీడియోలు, తర్వాత ఆర్టికల్స్ అన్ని ప్రామాణికంగా రాశాము. తర్వాత మా గురువు గారు గాయత్రి ఒక అధ్యయనం అని చెప్పేసి సుమారు నూట ఇరవై బుక్స్ రిఫర్ చేసి ఒక పుస్తకం రాశారు. దా దానికన్నా ముందు గాయత్రి పరివార్ అనే ఇది ఉంది కదా, సంస్థ ఉంది కదా, ఆ అధినేత రెండు వేల మూడులో గాయత్రి దేవత కాదనే పుస్తకం పాపం ఆయనే రాశాడు, హిందీలో రాశాడు అది.
అవును ఉందండి.
ఇలా అంటే కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. మనం వేదాన్ని మనం ముందుకు తీసుకెళ్దాం, సనాతన ధర్మాన్ని రక్షిద్దాం, ప్రజలకు ఎందుకు మూర్ఖులుగా చేయాలి.
సరే సరే, అవునవునండి. సరే గురుగారు, రైట్ అండి, thanks అండి, thank you.
నమో నమో విశ్వకర్మనే.